350 ఏళ్ల చరిత్ర కలిగిన పాలకొండలోని సీతారామస్వామి దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమంలో పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ పాల్గొన్నారు. అర్చకులు ఆయనకు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఆలయానికి వచ్చిన భక్తులతో మాట్లాడి ఏ విధంగా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలో వారి సూచనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జయకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దేవాలయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలిపారు. సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను కాపాడుకోవడం మన బాధ్యతని అన్నారు. 350 ఏళ్ల పైబడి చరిత్ర కలిగిన దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్టలో పాల్గొనడం తన అదృష్టమని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసి పాలకొండ నియోజకవర్గంలోని దేవాలయాల అభివృద్ధికి సహకరించమని కోరుతానని తెలిపారు.
ఓం యువాసవాసా ప్రజేతాఘాస్త్రేయాన్ భవతి జాయమానః తం ధీరాసఖ్య ఉన్నయంతే స్వాధియో మనసా దేవయంతః.